జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి.
ఇప్పుడు మీరు చూసే వీడియో వినాయక చవితికి ఒక రెండు మూడు రోజుల ముంగడిది.
జై బోలో గణేష్ మహారాజ్ కే.
ఇట్లనే పెడతానాయి.
Om Prakash Sahni.
ఈ వీడియో వచ్చేసి వినాయక చవితికి ఒక్క రోజు ముందుది. బా వీళ్ళు చూడు ఎంత ఘోరంగా ఎంజాయ్ చేస్తారో. ఇది ఎక్కడో అని కన్ఫ్యూజ్ కాకుండా, ఇది వరంగల్లా మా అత్తమ్మోళ్ళు ఉంటున్న గల్లీ ఇది. అమ్మతో వీళ్ళు వినాయకుడిని తీసుకురాంగా అంటే వినాయక చవితి రోజే గీ రేంజ్ లో ఎంజాయ్ చేస్తే ఇంకా వినాయక నిమజ్జనం అంటే వినాయకుని అంపే రోజు ఇంకే రేంజ్ లో ఎంజాయ్ చేస్తారో మోక. వామ్మో ఘోరం అంటే ఘోరంగా ఎంజాయ్ చేసిండు వీళ్ళు. వినాయకుడు మాత్రం మస్తు సంతోషం కొద్దీ తీసుకొని వచ్చిర్రు. వినాయకుడు కూడా మంచిగా సంతోషపడవచ్చు, భలే తీసుకొచ్చిర్రు అన్న, అట్లా తీసుకొచ్చిర్రు. ఇగో నేను రాత్రి అంతగానో ఎగురుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ తీసుకొచ్చిన గణపతి ఇగో ఇదే, ఈ వినాయకుడినే. మంచిగా ఉంది కదా.
ఆహయామి ఆసనం సమర్పయామి, పాణియోర్పాద్యం సమర్పయామి, హస్తయోర్ ఆజ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. కలశం వేసి దండం పెట్టుకో. శ్రీమన్మహాదేవాయ నమః. బ్రహ్మకలశ దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. కొద్ది పసుపు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు అయితే వినాయక చవితి, అందరు పూజలు చేసుకుంటారా? మీరు చూసేసరికి బిలేటెడ్ అవుతుంది.
వక్రతుండ మహాకాయ
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇగో ఫ్రెండ్స్, ఇలా వినాయక చవితి మేమైతే పూజ కంప్లీట్ చేసినాం. పూజ అయిపోయింది. మీరు కూడా పూజలు చేసిల్లా? అట్లాగే దేవునికి ఏమేం చేస్తాను ఇవాళ నాకు చెప్పు, ఓకేనా ఫ్రెండ్స్?
పాయసం
సేమియా పాయసం చేయమంటే సేమియా ముద్ద చేసి సేమియా అన్నం వండింది.
సేమైనా పీల్చుకున్నది బాగా, ఏం కాదు తిను. అయ్యో పిండి కలపడం అయిపోయింది. కొంచెంసేపు మూత పెట్టుకుందాం.
ఇంకా పూరీలు కంప్లీట్ అయిపోయినాయి. రెడీయా పూరీలు? పూరీల్స్ రెడీ.
ఇక మనం పోపు వేసుకున్నవి దంచుకోవాలి, పొడి కలపాలి, పొడి చేయాలి, పొడి చేసి పెట్టాలి. ఇవన్నీ ఉన్నాయా? నేను మిరియాలే అనుకున్నా.
ఇప్పుడు పోపు చేస్తుంది. పులిహోర పోపు. పులిహోరలో పులి ఉండదు, కానీ పెరుగన్నంలో మాత్రం పెరుగు ఉంటుంది, తెలుసా?
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
ఆవాలు, పులుసు.
కలుపుకుంటాను. అన్నం మంచిగా గలగల వండుకోవాలి, అప్పుడు పులిహోర మంచిగా ఉంటుంది కదా. దాన్ని లేపిక ఇట్లా పోయి ఏమవుతుంది? ఫస్ట్ టైం చేసినా భయపడుతున్నాను, మంచిగా ఉంటుంది. యూట్యూబ్లో చూసినావు ఇంకేమి దంచంగా తీసిన వీడియో. పులిహోర పౌడర్
ఇప్పుడు పెట్టినాం.
అయిపోయింది ఫ్రెండ్స్. పులిహోర అయిపోయిందా? దేవునికి పెట్టి నేను తిందాం. దేవునికి పెట్టద్దా? పులిహోర తెచ్చింది, తినడానికి రెడీ అయినాం. దేవునికి పెట్టినావా?
దేవునికి
దేనికినా? ఓకే. పూరి ఒకటి.
అవసరం పెట్టేస్తా.
సరే పెట్టు పెట్టు పెట్టు. పొద్దున్న ఏమీ లేదు, ఆకలి అవుతుంది. ఆకలికి నకనకలాడుతున్నాం అన్నట్టు.
పూరీలు. ఇదేంది ఇది? ఇది పాయసం,
ఇది తినాక పోసుకో రసం.
రసమా? ఓకే. వినాయక చవితి స్పెషల్ పరమాన్నం, పాయసం, ఉండ్రాలు, కుడుములు, పూరీలు, పులిహోర, వైట్ రైస్ ఇవన్నీ కలిపి ఇవాళ మెరుపు మెరిసింది కళ్ళలో. పులిహోర మస్తున్నది, మంచిగా చేసింది ప్రతిభ.
కర్రీ వచ్చేసింది.
పరమాన్నం బా మస్తుంది. కుడుములా పాయసం?
ఏదో
కుడుములు తినాలా?
కుడుము సప్పగా ఉంటుంది.
కుడుములు
తీసుకో గిన్నె.
మస్తుంది, సేమియా కూడా మస్తుంది.
లూజుగా
ఇప్పుడు ఒక పూరి
పూరి వేడి ఉంది మరి.
మస్తుంది, సూపర్. హైదరాబాద్ వచ్చిన ఇలా జరుగుతుంది మా వినాయక చవితి. మీరు ఎట్లా వేసుకున్నారో నాకు కామెంట్ పెట్టండి, ఓకేనా? పూరి మంచిగా ఉంది కూర.
మీరు తింటారా?
పూరి మంచిగా ఉంది అత్తమ్మ. పూరి మేమే చేసినాం, కూర నువ్వే చేసినావు,
మంచిగా నేను చేసిన.
పులిహోర నువ్వే చేసినావు. ఓకే, అయిపోతానయ్యా, కంప్లీట్ అయింది. ఉండ్రాలు తినవు, తిను మొక్కుకొని.
ఆలుగడ్డ టమాటా ఇట్లా అనుకోవాలి, తొందరగా అవుతుంది.
కరెంట్ వచ్చింది. అత్తమ్మని పావని తింటాడు. టూ లారీస్ ఉన్నాయి, టూ లారీ.
బయట వాన పడుతుంది.
బయట వాన బాగా పడుతుంది.
ఎవరు చేసిండు పులిహోర?
ఓ పావని తిని చెప్తా, చెప్పత్తమ్మ ఎట్లుందో.
అవునా?
మంచిగా ఉంది కదా, నవ్వుతుంది, సంబరపడుతుంది, మంచిగా ఉంది అన్న. ఫస్ట్ టైం చేసిందండి, అందుకే అంత సంతోషపడుతుంది.
నా వంటలు వచ్చినాయి.
అత్తమ్మ మంచిగా వంట చేస్తుంది, అన్ని ఐటమ్స్ చేస్తుంది మంచిగా. ఏదంటే అది మేము కూడా మెల్లమెల్ల నేర్చుకుంటుంది ఇక ఇప్పుడిప్పుడే, పెళ్ళైన మూడు సంవత్సరాలకు.
మస్తు పులిహోర, కానీ నాకు తినబుద్ధి కాదు. చింతపండు చింతపండు పులిహోర తినబుద్ధి కాదు.
పులిహోర వస్తుందా? పాపం మామయ్య నైట్ డ్యూటీ చేస్తాడు. మా వినాయక చవితి ఇట్లా జరుగుతుంది ఇక, జరిగింది కూడా అయిపోయింది ఇక. చిన్నప్పుడు అయితే ఇది తింటానికే గుడికి పోదాం, ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ ఇంట్లోనే తయారు చేసుకున్నాం. పులిహోర కోసం ఉరికేటోళ్ళం, సేమియా పాయసం పాయసం కోసం ఉరికేటోళ్ళం.
పొడవులకు పోయేటోళ్ళు.
ఇలా చేతిలో పెట్టారు, వేడి వేడి కాలితే ఉప్పు పాలు కూడా తిందాం.
బట్టలు పడతాయి.
సేమియా పాయసం ఇది ఇంట్లోనే తయారు చేసుకున్నాం. బా మస్తాన మస్తుంది.
పులిహోర పెట్టున్నాం.
తినడం అయిపోయిన తర్వాత స్వీట్ తినాలి అసలు, అన్నం అవన్నీ తిన్నాక. ముందుగా తింటే అన్నం సరిగ్గా ఎక్కదు అన్నట్టు. ఓకే, వంటలన్నీ మాత్రం సూపర్ ఉన్నాయి మా అయితే. మీ ఎట్లున్నాయి తిని చెప్పుల్ని. చిమిని అంటే ఎంతమంది తెలిసిందో నాకు ఒకసారి నెక్స్ట్ వీడియోలో చెప్పుర్రి. ఈ వీడియో కామెంట్ పెట్టుర్రి, నెక్స్ట్ వీడియోలో నేను చెప్తా. మీకు తెలియకపోతే గిట్ట అది ఎవరికి తెలిసి అంటే మీ అమ్మమ్మకి కానీ తాతయ్యలకు కానీ తెలిసి ఉంటుంది, వాళ్ళని అడుగుర్రి చిమ్ని అంటే ఏంటని. కొత్తది కాదు, పాతది చిమ్ని. తెలిస్తే గిట్ట కామెంట్ రూపంలో చెప్పుర్రి, లేదంటే నేనే నెక్స్ట్ వీడియో చెప్తా. బాయ్.
एकदन्ताय वक्रतुण्डाय।